పాత తేదీ అంటే ఈ ఏడాది అక్టోబర్ 10తో ఇప్పుడు లేఖ రాయడం తప్ప ఆంధ్ర సర్కార్ అక్రమంగా నిర్మిస్తున్న బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకునే ఉద్దేశం కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉందా లేదా అని మాజీ మంత్రి హరీష్ రావు ప్రశ్నించారు. Godavari Banakacherla project PFR techno economical appraisal కోసం వచ్చిందని, అనుమతులు ప్రక్రియ ప్రోగ్రెస్ లో ఉన్నదని, ప్రాసెస్ చేస్తున్నామని స్పష్టం చేస్తూ కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ గత నెలన 23వ తేదీన సీఎం రేవంత్ కు లేఖ రాశారు. ఇదే విషయంపై ఈ నెల 11న తెలంగాణ భవన్లో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్ లో నిలదీశారు. ఇప్పటి వరకు ప్రభుత్వంలో ఎలాంటి కదలిక లేదు అని హరీష్ రావు మండిపడ్డారు.
పాత తేదీ ఏడాది అక్టోబర్ 10తో ఇప్పుడు లేఖ రాయడం తప్ప ఆంధ్ర సర్కార్ అక్రమంగా నిర్మిస్తున్న బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకునే ఉద్దేశం కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉన్నదా లేదా అని మాజీ మంత్రి హరీష్ రావు ప్రశ్నించారు. Godavari Banakacherla project PFR techno economical appraisal కోసం వచ్చిందని, అనుమతుల ప్రక్రియ ప్రోగ్రెస్లో ఉన్నదని, ప్రాసెస్ చేస్తున్నామని స్పష్టం చేస్తూ కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ గత నెల 23న సీఎం రేవంత్కు లేఖ రాశారు. ఇదే విషయంపై ఈ నెల 11న తెలంగాణ భవన్లో ఏర్పాటు చేసిన ప్రెస్ మీట్లో నిలదీశారు. ఇప్పటి వరకు ప్రభుత్వంలో ఎలాంటి కదలిక లేదు అని హరీష్ రావు మండిపడ్డారు. బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణం కోసం అనుమతులు ఇవ్వొద్దని కేంద్ర మంత్రికి ఇప్పటికీ సీఎం లేఖ రాయకపోవడం తెలంగాణ ప్రజలను మోసం చేయడమేనని విమర్శించారు. ఈ నెల 6న ఏపీ సర్కార్ డిపిఆర్ టెండర్ నోటిఫికేషన్ ఇచ్చి దొడ్డిదారిలో ప్రాజెక్టు పనులు కొనసాగిస్తున్నప్పటికీ దాన్ని అడ్డుకోవాలని కోరుతూ కేంద్ర జలశక్తి శాఖ మంత్రికి సీఎంని గాని, ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి గాని ఇప్పటి వరకు ఎందుకు లేఖ రాయలేదని నిలదీశారు. తెలంగాణ ఇరిగేషన్ సెక్రటరీకి సైతం లేఖ ఎందుకు రాయలేదని ప్రశ్నించారు. ఒకవైపు ఏపీ సర్కార్ అక్రమంగా బనకచర్ల ప్రాజెక్టు పనులు వేగంగా సాగిస్తుంటే కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం పాత తేదీలతో లేఖలు రాస్తూ తెలంగాణ ప్రజలను మభ్యపెడుతుందని హరీష్ రావు మండిపడ్డారు. గోదావరి జలాలను వరద జలాల పేరుతో తరలించేందుకు ఏపీ తలపెట్టిన అక్రమ ప్రాజెక్ట్ బనకచర్ల విషయంలో రేవంత్ ప్రభుత్వం మొద్దునిద్ర నటిస్తున్నదని మండిపడ్డారు. ఈ ప్రాజెక్ట్ ప్రతిపాదనలు మొదటి డిపిఆర్కు టెండర్లు ఆహ్వానించే వరకు ప్రతిసారి బీఆర్ఎస్ పార్టీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ నిద్ర లేపుతూ వచ్చిందని స్పష్టం చేశారు. బనకచర్ల ద్వారా తెలంగాణ నీటి హక్కులకు కాలరాసే కుట్రలకు ఏపీ పాల్పడుతున్నదని బీఆర్ఎస్ ఎన్నిసార్లు ముల్లుకర్రతో పొడిచినా రేవంత్ ప్రభుత్వం మొద్దునిద్ర వీడటం లేదని హరీష్ రావు దుయ్యబట్టారు. తెలంగాణ భవన్లో ఈ నెల 11న ప్రెస్ మీట్ పెట్టి ప్రభుత్వాన్ని తాను నిలదీస్తే 3 రోజుల తర్వాత నెమ్మదిగా నిద్రలేచి పాత తేదీలతో లేఖ విడుదల చేయడం సిగ్గుమాలిన చర్య అని మండిపడ్డారు. బనకచర్ల ప్రాజెక్టును అడ్డుకోవాలంటూ బీఆర్ఎస్ పార్టీ నిలదీసిన ప్రతిసారి లేఖలు రాయడం, మమ అనిపించడం, ఆ తర్వాత చేతులు దులుపుకోవడం కాంగ్రెస్ ప్రభుత్వానికి అలవాటుగా మారిందని ఎద్దేవా చేశారు. ప్రాజెక్టు కోసం ఏపీ కుట్రలు చేస్తున్నప్పటికీ చోద్యం చూడటం తప్ప బనకచర్లను నిలువరించేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం చిత్తశుద్ధితో చేస్తున్న కృషి ఏమీ లేదని విమర్శించారు. బనకచర్లపై పొరుగు రాష్ట్రాలు కర్ణాటక, మహారాష్ట్ర ప్రభుత్వాలు ఇప్పటికే వారి డిమాండ్లు, అభ్యంతరాలను స్పష్టంగా కేంద్రానికి తెలపాలని, కానీ తెలంగాణ సర్కార్ మాత్రం అభ్యంతరాలను తెలపకుండా మౌనం పాటించడం వెనుక ఆంతర్యమేంటని హరీష్ రావు ప్రశ్నించారు. Karnataka Congress, Andhra TDP, Maharashtra BJP ప్రభుత్వాలు గోదావరి, కృష్ణా నదుల్లో తెలంగాణ వాటాను కొల్లగొట్టేందుకు కుట్రలు చేస్తుంటే సీఎం రేవంత్ రెడ్డి నిమ్మకు నీరెత్తినట్లుగా ఉంటున్నారని విమర్శించారు. 22 నెలల్లో 55 సార్లు ఢిల్లీ వెళ్లిన సీఎం రేవంత్ రెడ్డికి ఏనాడు తెలంగాణ నీటి ప్రయోజనాలు గుర్తుకు రాకపోవడం మన దౌర్భాగ్యమని మండిపడ్డారు. రేవంత్ రెడ్డి ఇప్పటికైనా కళ్ళు తెరిచి కుళ్ళు రాజకీయాలు మానేసి తెలంగాణ ప్రయోజనాల కోసం అఖిలపక్షాన్ని ఢిల్లీకి తీసుకెళ్లాలని, తెలంగాణ నీటి హక్కులు కాపాడటం కోసం న్యాయ పోరాటానికి సిద్ధపడాలని కోరారు.